Hello friends, Nikhil Yashmi Prithvi Bigg Boss హౌస్లో ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళో మనందరికీ సుపరిచితమే. ప్రేరణ కూడా ఉండేది, కానీ వీళ్ళ ముగ్గురు అయితే ఇంకా ఎక్కువగా క్లోజ్గా ఉండేవాళ్ళు. వీళ్ళ ముగ్గురి ఫ్రెండ్షిప్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండగా ఒక ఇష్యూ రావడం వల్ల వీళ్ళ ముగ్గురు మధ్య అయితే కొంచెం దూరం పెరిగిందనే చెప్పవచ్చు. అంటే యష్మి పృథ్వీ అయితే క్లోజ్గా ఉండేవాళ్ళు, కానీ నిఖిల్ యష్మిలకైతే కొంచెం దూరం పెరిగింది. బయటికి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ముగ్గురు ఇదే ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తారా లేదా అని చాలామంది అయితే అనుకున్నారు. కానీ వీళ్ళు బయటికి వచ్చిన తర్వాత కూడా వెంటనే ఒక షోకి అయితే రావడం జరిగింది. ఆ షోలో అంత యాక్టివ్గా లేకపోయినా కలిసి అయితే మాట్లాడుకున్నారు. అయితే ఇటీవల హోలీ సెలబ్రేషన్స్కి ఆదివారం స్టార్మా పరివారం షోకి అయితే ముగ్గురు రావడంతో ఇంకా వీళ్ళ ముగ్గురు ఫ్యాన్స్ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతున్నారనే చెప్పవచ్చు. ఇంకా sreemukhi అక్క అయితే యష్మిని, యష్మి నువ్వు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికి రంగు పూస్తావు అని అడగగా, ఇంకా యష్మి అయితే పృథ్వీకి వెళ్ళి పూసి, వీడు బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు వీడితో నాకు మంచి బాండ్ అయితే ఏర్పడింది, అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది అంటూ యష్మి అయితే ఎమోషనల్ అయింది. అలాగే అక్కడ ఉన్న నిఖిల్ కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలాగే మన sreemukhi అక్క అర్జున్ని, నిఖిల్ని, అలాగే పృథ్వీని మీ ముగ్గురు గర్ల్స్లో ఎవరికి రంగు పూస్తారు అని అడగగా ముగ్గురు ఒకేసారి ఇంకా రోహిణిని అయితే చెప్పేశారు, రోహిణికి అయితే పూస్తామంటూ. ఇంకా వెంటనే ఇమ్మాన్యుయల్ అయితే రోహిణికి పూస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరు ఫీల్ కారు కదా అనేసి ఒక పంచ్ అయితే వేస్తాడు. ఇంకా ఇమ్మాన్యుయల్ అయితే అది నిఖిల్ కావ్యాలని ఉద్దేశించే అన్నాడు అంటూ నెటిజన్లు అయితే అంటున్నారు. ఇంకా ఈ షోలో యష్మి అయితే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందనే చెప్పవచ్చు. sreemukhi అయితే ఏంటి యష్మి ఇంత అందంగా తయారవుతున్నావు రోజు రోజుకి అంటూ యష్మిని అయితే పొగడ్తలతో ముంచేసిందనే చెప్పవచ్చు. మరి యష్మి నిఖిల్ పృథ్వీ బాండింగ్ పై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసండి. ఇంకా ఈ షోలో ఒకరి మీద ఒకరు రంగులు వేసుకుంటూ చాలా ఎంజాయ్ చేశారంట. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.